స్టోర్ లో పెట్టగానే సేల్ అయ్యే కలెక్షన్స్, అవి కూడా premium quality and fancy packing తోటి వచ్చిన కలెక్షన్స్. అవి వచ్చి పట్టు కలెక్షన్స్ తోటి మేము ముందటికి వచ్చాను. డైరెక్ట్ గోడౌన్ నుంచి రాగానే మీ ముందటికి తీసుకొచ్చాను. అవి కూడా సీజన్ ని బట్టి సేల్ అయ్యే కలెక్షన్స్. ఎందుకంటే అవి వచ్చి మనకి ఇప్పుడు దసరా ఉంది, బతుకమ్మ ఉంది, దివాళీ ఉంది, వాటిలలో మోస్ట్లీ వచ్చి ట్రెండింగ్ లో నడిచే డిజైన్స్ అవి వచ్చి మనకి సౌత్ లో నడిచే కలెక్షన్స్, పట్టు కలెక్షన్స్. చాలా మంది కస్టమర్స్ రిక్వైర్మెంట్ ఉంది, చాలా మంది కామెంట్స్ కాల్స్ వస్తున్నాయి, మ్యామ్ కొన్ని లో బడ్జెట్ లో అవి కూడా fancy and quality and colour కూడా వచ్చి పర్ఫెక్ట్ గా ఉండే కలెక్షన్స్ తీసుకురమ్మన్నారు. వాటి గురించి మీకోసం నేనైతే సూపర్ కలెక్షన్స్ తెచ్చాను, ప్యూర్ క్వాలిటీ ఉన్న కలెక్షన్స్. అవి ఎక్కడి నుంచి అంటే మన Mansarover Fashion నుంచి. మన Mansarover Fashion లో ఎప్పుడు నవీనా వచ్చినా కానీ న్యూ డిజైన్స్, ట్రెండింగ్ డిజైన్స్, అది కూడా ట్రెడిషనల్ లుక్ లో ఉన్న కలెక్షన్స్ తోటి అయితే మీ ముందటికి నేను వస్తూ ఉంటాను. ఈ రోజు అయితే నేను ఫ్యాన్సీ కలెక్షన్స్ తెచ్చాను, అవి కూడా సరికొత్త కలెక్షన్స్. ఇప్పుడు ఫెస్టివల్స్ ఉన్నాయి, ఇంకోటి వచ్చి మనకి వెడ్డింగ్ వేర్స్ కైనా వేటికైనా కానీ ఈ శారీస్ వేర్ చేశారనుకో మీ లుక్ వచ్చి పర్ఫెక్ట్ గా కనిపించే శారీస్ వచ్చి ప్యూర్ క్వాలిటీ ఉన్న పట్టు కలెక్షన్స్. కాంట్రాస్ట్ లో వచ్చి మనకి డిఫరెంట్ డిఫరెంట్ లో కావాలంటే డిఫరెంట్ డిఫరెంట్ లో మనకి సెట్ వైజ్ ఉంటాయి, సెట్ టు సెట్ ఉంటాయి. సెట్ లో వచ్చి six pieces set, eight pieces set, అలా మీకు డిఫరెంట్ డిఫరెంట్. ఇంకా క్వాలిటీ వచ్చి మనకైతే ప్యూర్ గా లైట్ వెయిట్ కలెక్షన్స్ వచ్చి ఉంటాయి. ఈ శారీ చూడండి, మనకి ఆల్ ఓవర్ శారీ బాడీ మధ్యలో వచ్చి మనకి చిన్న చిన్న ఫ్లవర్స్, దాంట్లో మల్టీ కలర్ లో మనకి థ్రెడ్ వర్క్ లెక్క మనకి వివింగ్ తోటే వచ్చి మనకి రెడ్ అండ్ ఎల్లో కాంబినేషన్ లో ఇచ్చి హైలైట్ గా ఇచ్చారు. ప్రతి ఒక్క శారీ అనేది మీకు హైలైట్ గా లుక్ అనేది కంపల్సరీ ఉంటది మన Mansarover Fashion లో. మీకు ఒకవేళ సెల్ఫ్ బోర్డర్ కావాలన్నా లేకపోతే కాంట్రాస్ట్ లో కావాలన్నా కానీ మీకు ఇలా ఫ్యాన్సీ బాక్స్ ఐటమ్స్ అనేది దొరుకుతాయి. ప్రతి కాడ మీరు చూడొచ్చు, ప్రతి ఒక్క కాడ కూడా మన కాడ కూడా మనకి బాక్స్ ఐటమ్స్ అనేది వచ్చి పేపర్ వాటితోటి, కానీ ఇది ప్లాస్టిక్ వాటితోటి వచ్చి మనకి హైలైట్ గా ఉంటాయి. ఇలాంటివి మీ స్టోర్ లో పెట్టారనుకో బాక్స్ ఐటమ్స్ కలెక్షన్స్ మీ స్టోర్ లో మంచి గ్రోత్ చేసుకోవచ్చు. ఇంకోటి వచ్చి మంచి ప్రైస్ మార్జిన్ పెట్టుకొని అమ్ముకోవచ్చు. అలాంటి కలెక్షన్స్. ఇంక ఈ శారీ చూడండి, మనకి పింక్ అండ్ మనకు వచ్చి పాలపిట్ట కలర్ శారీ వచ్చి మనకి సూపర్ అంటే సూపర్ గా ఇచ్చారు. మనకి బాడీ మొత్తం వచ్చి మనకి క్రాస్ లైనింగ్ లెక్క ఇచ్చి మనకి వివింగ్ తోటి ఇచ్చారు. బోర్డర్ ఏదైతే పింక్ ఉందో అలాగే పింక్ లో కూడా మీకు ఫ్లవర్స్ ఇచ్చారు హైలైట్ గా. దీని కొంగు చూడండి, వావ్ ఎంత బాగుందో. కొంగు కూడా మనకు వచ్చి సూపర్ గా వచ్చి కలెక్షన్స్ అనేది ఉంటాయి. అవి కూడా మన Mansarover Fashion లో. ఈ రోజు ఏవైతే శారీస్ చూపిస్తున్నానో ఆ శారీస్ ప్రైస్ అయితే కేవలం మనకి సిక్స్ హండ్రెడ్ రూపీస్ నుంచి స్టార్టింగ్, అది వచ్చి ఫిఫ్టీన్ హండ్రెడ్ రేంజ్ మధ్యలో అయితే ప్యూర్ క్వాలిటీ ఉన్న కలెక్షన్స్, అవి కూడా లైట్ వెయిట్. అండ్ వచ్చి శారీస్ గురించి మాట్లాడాలంటే ప్యూర్ కాంజీవరం శారీస్ అంటారు కదా, ఆ శారీస్ అండి. లైట్ వెయిట్ గా ఉంటాయి, సూపర్ గా ఉంటాయి.
ఇక ఈ శారీ చూడండి, ఈ శారీ కూడా మనకి పింక్ కలర్ ఇచ్చారు. పింక్ కలర్ లో సెల్ఫ్ బోర్డర్ వచ్చి ఆల్ ఓవర్ శారీ ఇదే టైప్ లో ఉంటాయి. వీటిలలో మీకు డిఫరెంట్ డిజైన్స్, డిఫరెంట్ కలర్స్ అనేది దొరుకుతూ ఉంటాయి మన Mansarovar Fashion లో. ఇంకా మన Mansarovar Fashion లో ప్రతి ఒక్క రేంజ్ బట్టి క్వాలిటీస్ ఉంటాయి. మళ్ళీ కట్ అని విద్ అనేది మనకి కంపల్సరీ ఉంటాయి. ఇక్కడ నుంచి మీరు ఎంత కూడా పర్చేసింగ్ చేసుకోవచ్చు, ఎంత కావాలంటే అంత. మనకి పార్సల్ టు పార్సల్ అనేది ఇక్కడ నుంచి పని నడుస్తూ ఉంటాయి. ఈ శారీ చూడండి, మనకి బాటిల్ గ్రీన్ ఇచ్చారు. మనకి ప్యూర్ గోల్డెన్ వచ్చి మనకి ప్యూర్ కాంజీవరం జరీతోటి వచ్చి ఆల్ ఓవర్ శారీ వచ్చి ఇదే టైప్ లో ఉంటాయి. మనకి పట్టు కలెక్షన్ లో వచ్చి ఇప్పుడు చాలా అంటే చాలా రిక్వైర్మెంట్ ఉంది కస్టమర్స్ కి. ఎందుకంటే ఇప్పుడు మనకి ఏదైతే ఫెస్టివల్స్ ఉన్నాయో ఫెస్టివల్స్ లో మోస్ట్ వచ్చి ఇవే శారీస్ మన కాడ సేల్ అవుతూ ఉంటాయి. ఈ శారీ చూడండి, నెమలి పింఛ కలర్ ఇచ్చారు. మధ్యలో బాడీ ఏదైతే ఉందో మనకి లైట్ కలర్ లో ఇచ్చి బోర్డర్ అయితే ఫ్లవర్స్ తోటి వచ్చి అయితే హైలైట్ గా ఉంది. ఇంకోటి వచ్చి కొంగు టైప్ లో అయితే మీరు చూడండి, ప్రతి ఒక్క దానికి అనేది లట్కన్స్ అనేది ఇది ఇచ్చారు. బాడీ మొత్తం వచ్చి మొత్తం లైట్ వెయిట్ శారీస్ అంటే ఒకటిని మించి ఒకటి ఒకటి కలెక్షన్స్, చాలా అంటే చాలా కలెక్షన్స్ ఉన్నాయి. పట్టు శారీస్ లో రిక్వైర్మెంట్ ఉంది, అది కూడా లో బడ్జెట్ లో కావాలి, అది కూడా డైరెక్ట్ కంపెనీ నుంచి మీకు చూసింది చూసినట్టు కావాలంటే స్క్రీన్ మీద నెంబర్ నడుస్తుందండి. ఆ నెంబర్ కి కాల్ చేసి ఆన్లైన్ పర్చేసింగ్ మీరు చేసుకోవచ్చు. ఇక సూరత్ వచ్చారనుకో మన Mansarovar Fashion ని కంపల్సరీ విజిట్ చేయండి. ఇక ఈ శారీ చూడండి ఎంత బాగుందో. శారీ వచ్చి హైలైట్ గా లుక్ ఇచ్చారు. డార్క్ కలర్ ఉంది. చిన్న చిన్నవి అనేది మనకి వేరే వేరే టైప్ లో వచ్చి డిజైన్స్ ఉన్నాయి. వెరైటీస్ అయితే చాలా ఉన్నాయి. ఒకవేళ మీకు గ్రాండ్ లుక్ లో కావాలన్నా, లేకపోతే నార్మల్ గా మీకు ఒకవేళ పట్టులో కావాలన్నా కానీ మీకు ఇక్కడ నుంచి అయితే కంపల్సరీ దొరుకుతాయి. ఇంకా ఇలాంటి కలెక్షన్స్ అస్సలుగా మిస్ కాకుండా స్క్రీన్ మీద నెంబర్ నడుస్తుంది, ఆ నెంబర్ కి కాల్ చేసి ఆన్లైన్ పర్చేసింగ్ కూడా చేసుకోవచ్చు. ఈ దసరా దీపావళిలో మీ షాప్ ని డబుల్ గ్రోత్ చేసుకోవాలంటే ఇలాంటి కలెక్షన్స్ అనేది కంపల్సరీ పెట్టుకోండి. వన్ వన్ సెట్ కూడా మీరు సిఓడి ఆప్షన్ లో తీసుకోవచ్చు. లేకపోతే స్మాల్ బిజినెస్ స్టార్ట్ చేయాలన్నా కూడా టెన్ టు ఫిఫ్టీన్ థౌసండ్ నుంచి కూడా మన Mansarovar Fashion నుంచి స్టార్ట్ చేసుకోవచ్చు. సిఓడి ఆప్షన్ కూడా ఉంది. ఇంకోటి వచ్చి సూరత్ వచ్చి కూడా కన్ఫ్యూజ్ కావాల్సిన అవసరం ఏం లేదు. కంపల్సరీ మన సూరత్ వచ్చినాక Mansarovar Fashion ని విజిట్ చేయండి. మీరు మళ్ళీ ఛానల్లోకి ఎవరైతే కొత్తగా వచ్చారనుకో ఇలాంటి కంపెనీ మిస్ కాకుండా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను నవీన మళ్ళీ న్యూ డిజైన్స్ తోటి మీ ముందటికి వస్తాను. అంతవరకు నమస్కారం.